ఆంధ్రప్రదేశ్లో scub typhus. ఆంధ్రప్రదేశ్లో విజృంభిస్తున్న scub typhus ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వ్యాధి. చిగ్గర్స్ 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 అనే ఒక రకమైన పేను కుట్టడం వల్ల ఈ వ్యాధి సోకుతుందని తెలుస్తుంది. ఏపీలోని అన్ని జిల్లాల్లో ఈ వ్యాధి ప్రబలుతున్నట్టు సమాచారం. ఒక రకమైన చిగ్గర్స్ అనే పేను కుట్టడం వల్ల ఈ వ్యాధి సోకుతుందని తెలుస్తుంది. 2 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో 746 కేసులు నమోదైనట్టు సమాచారం. చిగ్గర్స్ అనే పేను కుట్టడం వలన విజృంభిస్తున్న scub typhus వ్యాధి అత్యధికంగా చిత్తూరు జిల్లాలో ఉన్నట్టు సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1500 కేసుల పైన నమోదైనట్టు సమాచారం. అత్యధికంగా చిత్తూరులో 417 కేసులు నమోదైనట్టు సమాచారం. డెంగ్యూ మరియు మలేరియా పోలికలతో వస్తున్న ఈ వ్యాధి ఇమ్యూనిటీ లేని వారికి సోకే అవకాశం ఉందని సమాచారం. ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్న ప్రభుత్వం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.